పెద్ద చెల్లిండే, చెల్లింటే హైదరాబాద్కి తోలిపోయినాను. ఆపరేషన్ చేయించినాక 3 రోజులు ఆడే ఉన్నాను. 12 గంటలకి అందరినీ బయటికి పంపించిన, ఐసీయూలోకి పంపించినారు. ఆపరేషన్ చేసి 10 మంది పిల్లలకి చేసినారు. 10 మందిలో 9 మంది పిల్లలు పాలు తాగినారు. నా బిడ్డ తాగలేదు. రాత్రి 9 అయింది, తాగలేదు. పొందాక నేను ఎత్తుకోవాలి, నా భార్య ఎత్తుకున్నాను. పొందాక ఎడుతుంటే మేడం అనుకుని ఇట్లా అయితే బాగా కష్టమవుతుంది, పాలు తాపండి ఎట్లన్నా కానీ. ఇంక ఏడ్చుకుంటూ వచ్చి బయట కూర్చొని మా అన్నయ్య చెప్పిండు ఒకసారి, మా అన్నయ్య ఇటుకు వచ్చింటే అది బాగా అంటే నేను ఊరికే సెల్లు చూసుకుంటూ కూర్చుంటే ఫోటో వచ్చింది. నా బిడ్డనావా మళ్ళీ మరుసనాడే అని అనుకున్నాను. పైకి ఇచ్చినారు, ఐసీలో నుంచి బయటికి తీసిపోయినాను.
నువ్వే మొక్కున్నావు?
నా బిడ్డకి బాగా అయితే నేను గుడికి వస్తానమ్మా అని మొక్కున్నాను. కాయ కొట్టుకొని పోతాను సెల్లులో చూసి.
సెల్లు చూసి.
మళ్ళీ ఐసీలో నుంచి బయటికి ఇచ్చినారు 9 గంటలకి. పైకి తీసిపోయినాను మొక్కున్నాక 10 నిమిషాలకి 2 బుడ్డీలు పాలు తాగి మరుసనికి ఫోన్పోయింది.
మిగతా వాళ్ళంతా?
మిగతా వాళ్ళంతా రాత్రికి మళ్ళీ ఏడ్చినారు.
వాళ్ళంతా
మళ్ళీ ఏడ్చినారు. నా బిడ్డ ఏడ్చలేదు.
ఏమని?
వానుకోని అనుకోకుంటే చాలు అని చెప్పి మొక్కున్నాను. శనక్కాయ శనక్కాయ పీక్కోవాలనికేంటి వచ్చి మొక్కుని శనక్కాయ పీక్కుంటాను, వానుకొని నానుకోకుంటే చాలమ్మా అని చెప్పి మొక్కుకొని పోయినాను. నానలేదు. శనక్కాయ అంత పీకి మిషన్కి వేసి గుడ్ల మీద పట్ట కప్పినాను, వాన వచ్చింది.
ఎంత బాగా వచ్చింది?
మరి మా ఇన్నాళ్ళు అందరివి నానిపోయింది.
కాకుంటే తిరిగి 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 యాత్రకైందా? ఒక బారి జాతరలో ఒక బొప్పాకాయ తినమని జాతరలో నిమ్మకాయ ఇచ్చిన. జాతరలో ఈ కాయ తిను, ఈ ముట్టి తిని పడుతున్నా. జాతరలో నిమ్మ పండు తీసిచ్చిన.
తీసిచ్చినావు, పప్పాయికాయ తినమన్నావు, తిన్నాను. 15 రోజులు తినింది కూడా నెలలు తినమని అంత లోపలే సెట్ అయ్యా.
ఆ జాతరలో ఆడుతూ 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 ఈ ముట్టి తిని నిమ్మకాయ ఇచ్చిన. ఆ నిమ్మకాయ తిని ఈ నిమ్మకాయలు ఏముంటుంది?
ఏముంటది మయమే, ఇంకేముంటది? ఇంకా నువ్వే చేసి ఉంటావు. నీ ఏం లేదు, ఇంకా లోపలే పోయి ఉంటది అమ్మాడా.
లోపలికి పోయిన
లోపలికే పోయి ఉంటది. నీ ఎదురు కనపడుతుందే మాకు? అది మాకు కనపడుతుందే? అయిపోయింది. వీడున్నాక ఆడో జరిగే కానీ చూసింటావు. ఇప్పుడు ఆడో జరిగేది కానీ చూసింటావు. మళ్ళీ నిమ్మకాయలో నీ మయం ఉంటది, అవుతారు. లేకుంటే ఎట్లయితారు వాళ్ళు?
నిమ్మకాయ
నీ బండారు పెట్టుకొని నీ నిమ్మకాయలు తాగినావంటే ఇంకేముండదు.
నాకు నిమ్మకాయ నాకు నిలబడ
15 రోజులు తినేదానికే నిలబడిందవా? నిమ్మకాయ ఇచ్చినావు, అది కొడుకులు పెరికి ఇస్తువే ఆడుకుంటే ఇది తిని పట్టని మళ్ళీ బొప్పాయికాయ తినని చెప్పింటివి. అయిపోయి నమ్మలే. ఇన్నాళ్ళు తిరిగి తిరిగి ఏమి అమ్మ ఏం చేసింది అంటే నేను పోయి మొగుడు చెప్తున్నా చూడు, ఇవ్వద్దు డైరెక్ట్ చెప్తున్నాను. ఏమో మీ ముత్తారమ్మ ఏమో ఇంకా ఏమి ఇలా ఇన్నాళ్ళ తిరుగుబట్టి అని ఏమన్నా అందులో మాకు నమ్మకమో మేము తిరుగుతాము అంటున్నాను నేను. తిరిగాము ఇచ్చినావు. ఈ పొద్దు ఇంక ఈడు కనపడుతుంది గజ్జలు గురి ఎగిరినట్లు ఎగురుతా అమ్మాయి అమ్మ ఎగురుతుంది కదా ఇంకా.
డెలివరీ బాగా కావాలని మొక్కునింటిమి, బాగైందమ్మా.
బాగేది నాకు.
మొక్కునింటిమి కొట్టిపోయినా.
ఎవరు?
మాదే బయలుపట్టుకుని.
వేరే వాళ్ళు చెప్పినారు, మా ఊరు రాయదుర్గం ఊరోళ్ళు.
వాళ్ళకి జరిగిందా?
వాళ్ళకి జరిగింది.
ఏం జరిగింది?
వాళ్ళకి ఏదో ఇంటి సమస్య ఉంటే వాళ్ళకి చెప్పినారు, వాళ్ళకి మంచి జరిగింది, మీరు కూడా వెళ్ళేసి రండి అన్నారు, అందుకు వచ్చినామమ్మ.
మరి ఇస్తే నా పేరు పెడతావా?
పెడతాను.
మళ్ళీ ఇచ్చినాక ఆ పెంట ఒప్పుకోను. అట్లయితే రా, లేకుంటే
ఒప్పుకోనులే. సరే. సరే. లేదు.
వెనక ముందు అవుతుంది డేట్.
అవుతుంది.
అవునా కాదా?
అవును.
మంచి బాగుండదు డేట్ వెనక ముందు.
పెట్టి అంటావు, ఇదంతా మొత్తం తిరిగి వస్తాను.
నేనా?
ఓయమ్మ, ఇట్లయితే ఇంక ఈమె ఉండవు తల్లి. మళ్ళా పెట్టలేమా?
పెడతా.
మళ్ళీ ఇచ్చాక ఆ పెంట ఒప్పుకోను.
నువ్వే పెడదులే, ఆ పేరు కూడా నీకే వచ్చి అడుగుతాను.
బాబు
11 సోమవారం పోస్తాను.
ఈ బాబుని ఎత్తుకొని పోయి ఆ నెలటి కాయ కట్టుకోవాలి.
సరే.
ఈ నా అవార్డులో రాయి, ఒక రాయి తీసుకుపోయి చేతికి ఉయ్యాల కట్టు. ఈ పిల్లలు ఎత్తుకొని ఇట్లా ఉయ్యాల 9 ఊపులు.
సరే అమ్మా.
ఈ ముట్టిట్లే వేస్తా. నీళ్ళు మూడు సార్లు తాగాల, 3 రోజులు డే టైం అంతా 3 సార్లు తాగినా ఉంటే ఆ నురుగుటి పోగొట్టి నీకు సంతానం.
సరే. సరే అమ్మా.
మళ్ళీ నాకు ఒక 20 రోజులు ఎంత చేస్తావా?
20 రోజు
20 రోజులు ఎంత చేస్తావా నాకు?
పక్కన పక్కన సరే
చేస్తామమ్మా.
పక్కన విచారించుకొని అన్న విచారించుకొని ఎంత రేటు చేయాలా ఏం కదా విచారించుకొని విచారించుకున్నాక అయినాక 3 నెలలు అయినాక కడుపు బిర్రగా అవుతుంది, బిరుగై నిలబడుతుంది, పోతుంది.
సరే అమ్మా.
అవునా కాదా?
కరెక్ట్ అమ్మయ్య, కరెక్టే.
కరెక్ట్ తల్లి. ఇది చూడు, మూడోసారి ఎర్రగా అవుతుంది, ఇంకా పనుకోలేక ఉంది.
నిలబడుతుంది, బిర్రుగా అవుతుంది, నిద్ర రాదు అసలు. ఎంత చెప్పినా ఎవరు చెప్పుకోలే దిక్కు తెలు.
దీన్ని కొనా తొలిచాకు జయ హనుమ, కొనా తమలపాకు జయ హనుమ అని తినాల.
పడిగడుపునా.
నీళ్ళు ముంచుకొని జయ హనుమ అని తినాల.
సరే
తిను తల్లి,
అట్లా నిలబడినాక అంతే పేరు లావణ్య పేరు పెట్టాల, పేరు లావణ్య పేరు పెట్టాల.
పెడతాలేమ్మా.
నువ్వే పెట్టు తల్లి. లే అనుకుంటాను,
అట్లా నువ్వు జరిగినాక చూడు, అయిందనుకో నీ కొంగ పట్టుకుంటా.
అనుకుంటాను తల్లి. ఇచ్చి.
జరిగింది. బండి వద్దురా తెచ్చుకోవద్దన్నాడు, ఆయన అటపటాలుగా తెచ్చుకున్నాడు. అది మధ్యలోనే అమ్ముతావు అన్నావు, అది అమ్మిచ్చినావు. అన్ని జరిగినాయి. ఇది కానీ
నాకు తెలుసు భూమ మధ్యలో అమ్మినాడు, బండి అమ్మినా, ఇవన్నీ నాకు గుర్తు.
నువ్వు వద్దన్నా ఏం లేదు. మళ్ళా అంటే పుణ్ణిపోయే వాళ్ళు అందరూ ఓపాకిందారు, నువ్వు ఒకదాని ఓపాకిందావు. 6 నెలలు పెండింగ్లో పెట్టినావు మేము ఒక అక్షరం తప్పరానిచ్చి. 6 నెలలు 10,000 కట్టి మేము కడితే మళ్ళీ నెల కల్లా పక్కకు పోతున్నారు లంచం ఇచ్చి ఆ ఒక్క చరం రబ్బీనికి. 6 నెలలు అమ్మాయి నేను సంతానం అని ఇంటికాడ అడిగి ఈడ ఇచ్చి భూమి నిలబెట్టాలి అమ్మాయి, నాకు మానం పోతుంది, నీ దగ్గరకు వచ్చినాక నేను బోర్ వేసుకున్నాను, అమ్మాయిని బంగపోతానా నేను.
రైట్ సంతానం ఇస్తాను. తొలిచాకు తల ఎప్పుడు నిలబడింది అనుకో, కూడా తొలిచాకు కూడా తలపొచ్చే అన్నాడు అని తిని నిలబడి లెక్క సంగతి.
చేస్తాలమ్మి.
పోకుండా ఉంటే ముక్కు అంటే అదే
ఎవరు బాగాలేకుంటే
ముక్కు అంటే నాకు బాగైతే సౌండ్ డబ్బు ఎత్తుకొస్తాను, బాగైంది.
బాగైందా?
కానీ సౌండ్ డబ్బు ఎత్తుకొని వచ్చాను అమ్మయ్య.
అనుకున్న బాగా జరిగింది సార్ మాకు.
అనుకున్నది జరిగింది.
అనుకున్న బాగా చేశాను.
ఏం జరిగినాయి?
మడి అమ్ముడు అనుకున్నాము, అమ్ముడు పోయింది. ముక్కోడి చెల్లిస్తున్నాం. ఇంతకుముందు కారు ఒకటి అమ్ముడు పోకుండా అది అమ్ముడు పోయింది. నేను కావాలని అనుకున్న పని కూడా నాకు వచ్చింది.
వచ్చిందా? ఇది పూర్తి బాగాలేకపోయినా బాగైంది.
ఆ అమ్మాయి నాకు బాగాలేకుంటే
అవురా?
సరే.
ఆ మిరపకాయలు కూడా ఒక 15 రోజులు చూసి 15 రోజులు చూసి అమ్ముకో, నువ్వు పెట్టుకోవద్దు.
సరే.
కొన్ని డ్యామేజ్ కూడా వచ్చాయి మీ ఊరిలో, కొంతమంది డ్యామేజ్ వచ్చాయి, దెబ్బతిన్నారు.
దెబ్బతిన్నారు, డ్యామేజ్ వచ్చి బూజు వచ్చి.
అన్నీ చెప్తాను నేను. ఏమన్నా చాలా మంది పంపించిన నాకు మరుసటి రోజే కింద పడిపోయింది. అమ్మినా మరుసటి పడిపోయింది, ఇప్పుడు అమ్మినా మరుసటి పడిపోయింది. నాకు తెలుసు కాబట్టి ఈసారి ఎక్కడికైనా అమ్ముకో, 10 రోజులు చూసి అమ్ముకో, ఎక్కడికైనా అమ్ముకో, మీ పెట్టద్దు. ముందు మిరప రాకపోతే నేను అడగను. జరిగి అనుకో నిన్ను పట్టుకుని వస్తా, జరగబోయ్ అనుకో నువ్వు నన్ను పట్టుకోవద్దు. ఛాలెంజ్ ఇది.
నిన్ను పట్టుకుంటే శక్తి ఉందేలేమ్మా.
ఏమి కూర్చాడు కూర్చావు
అవుతుంది పని, పని అవుతుంది.
అది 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 అంతేలే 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 అంతేలే. పని కాకపోతే పట్టుకుంటున్నావు అంతే.
కూర్చాను కూర్చో అడగచ్చు.
అవు.
నేను జరగనుకో నేను పట్టుకుంటా, జరగనుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
నిన్ను పట్టుకుంది. అవు.
ఏం చేసినా
మేము ఎంత అయితే ఇస్తామో నీకు అంత తిరిగి మాకే వస్తుంది.
ఎంత వస్తుంది?
అది అట్లా రూపంలో వస్తుంది అంతా.
ఇది
ఇప్పుడు వర్షం పడుతుంది, ఏడ పోయి ఉండాలా?
ఏం చేసినా?
ఆ బిల్డింగ్ కట్టిస్తున్నారు కదా, ఊరికే వస్తుందా బిల్డింగ్? ఊరికే కట్టిపోతారా? కట్టేవాళ్ళు డబ్బులు తీసుకునే కదా. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి నీకు? అంతా మేము ఇచ్చిండేవి నీకు, అంతే కదా.
నమ్మకం అందనే వచ్చింది అది. నరాలు అన్నీ నొత్తున్న స్వామి. అబ్బా
అబ్బా
జయనుమా జయనుమా.
జైనుమా. ఎంతమంది? ఎంతమంది?
నలుగురు.
ఏం పేరు?
ఏం పేరు?
అబ్బాయి
లూజ్ అయింది.
జగతు జన్మ సగయుతు జన్మ జన్మ సగయుతు చక్కెత్తల అమ్మ సక్కగ గిడగ.
జై హనుమ జై హనుమ జై హనుమ.
నీకు లూజ్ అయింటే లూజ్ అయింది, లేదంటే లేదు. అప్పుడు ఎట్టుండే?
అప్పుడు పెరుగుంటే
పెరుగుందా కాలు?
కాలు ఇది నొప్పి ఎక్కువ ఉంది,
కానీ
ఈ చెయ్యి ఇట్లే ఉంది, లూజ్ అయింది రెండు.
అప్పుడు ఎట్టుండే అంటుండు.
లూజ్ అయిందా?
అని అన్ని కూడా తిన్నా. ఒక 20 కిలోమీటర్లు అన్ని కూడా జయ గుండ్రా వేసుకొని జయ హనుమ, జయ ఆంజనేయ, జయ హనుమ అని అసలు వస్తుంది. గుండ్రాయి తీసుకొని మీ పొలం గుండ్రాయి చెప్తారు కదా, నల్ల గుండ్రాయిలు. ఆ గుండ్రాయి జయ హనుమ ఎత్తు.
ఎంత ఎత్తేయాలా?
బోర్ వేయించింది వస్తావా? రెండు బోర్లు వేయించిండే, ఓ బోర్ ఫెయిల్ కూడా కూర్చొని పాయింట్ పెట్టింత. తల్లి ఇట్లా మా బోరు ఫెయిల్ అయింది, ఈ బోర్ అన్న పని అమ్మా అని మొక్కుంది. 100 అడుగుల్లో నీళ్ళు ఇంకా ఇట్లా ఒకే ఇచ్చే నీళ్ళు అంటే విచిత్రమైన నీళ్ళు. ఓకే, ఎట్లా అంటే అట్లా నీళ్ళు చెప్దాం అనుకున్నాను, అప్పుడు మర్చిపోయాను. ఇప్పుడు అవ్వ పిలిచిందే దానికే, ఇదే దానికోసం పిలిచింది అనుకున్నాను. నిజంగా ఇదే దానికోసమే పిలిచింది అనుకున్నాను.
దీని గురించి
నేను చెప్పినా చెప్దామని అనుకుని వచ్చిన ఇంట్లో. ఇప్పుడు ఇది నీళ్ళు అంటే మాకన్నా కింద దిగువకి దండిగా మంది ఉన్నారు, వాళ్ళకి అంతా 6-7 కన్నెల నీళ్ళు. మాది మిట్టికి పైకి, మా 20 ఇప్పుడు 18 గంటలు పడుతుంది.
ఏంలా నీ 18 లక్షలు ఆశ, 18 లక్షలు పంట చూపిస్తుంది.
ఈ బోరేసిన చేనులోనే.
18 లక్షలు లే, 18 లక్షలు పంట చూపిస్తా.
సరే.
జరిగే 18 లక్షలు నేను పట్టుకుని నేను వస్తా.
నా కడుపులో గడ్డలుండే, ఓ పక్క పిండము, ఓ పక్క రక్తం కడ్ల కడ్లు. అదే మా ఆయన సెల్లులో యూట్యూబ్లో చూసి తల్లి అందరికీ మేలు చేసినావని యూట్యూబ్లో పంపించిండారు. నాకేది మేలైతే నీ గుడికి వస్తానని మొక్కోంటి. ఆవిడే ఇప్పుడు 2-3 నెలలు వచ్చిపోయింది ఆవిడే 2 సార్లు. మళ్ళీ 6 నెలల అదే అంతా మేలైపోయింది.
చెకప్ పెట్టా.
చెకప్ పోయింటే పోయి వచ్చినాకనే ఏం ప్రాబ్లం లేదు.
అబ్బా, ఏమన్నా చెకప్లో పట్టి ఉన్నాను.
బెస్ట్ సిజరింగ్ ఆపరేషన్ చేయించుకొని గర్భకోశమే తీసుకోవాలా నిన్ను, లేకుంటే ప్రాణాలే పోతాయి, డేంజర్ నీకే అని చెప్పింది. ఆమెకి ఆడ తమిళనాడులో యూట్యూబ్లో చూసి మొక్కు కదా, తిరగా వచ్చి చెకప్ పోతే ఏడిది లేదు, ఎలా క్లియర్ ఆగి అంతా మేలైపోయింది, గడ్డ కట్టినదంతా పోయింది, బిడ్డకి హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్పింది. కడుపులో ఉండే బిడ్డ, కొడుకు లేరు, ముగ్గురు బిడ్డలే నాకు అనంటే వస్తున్నా, వస్తే నీతాకే వస్తే మీ కొడుకు ఇస్తాను అని చెప్పిండు, మేలైతుంది అని. మళ్ళీ తిరగా మన నెల నా ఆసుపత్రికి పోయింటే హార్ట్ ప్రాబ్లం ఉందమ్మా చూపించుకొని చెప్పిండారు. దానికి ఇంకోసారి వచ్చి పోదామంతా కానీ
మా కొడుకు నన్ను కాలేజ్ తీసుకుంటావా?
నీ కాల్ చేసుకునేంత స్తోమత నాకుండ.
వస్తే నీ కొడుక్కి ఆటకి నేను పెడతా, నువ్వు ముత్తులో నీ కొడుకు పోతా. నీ కొడుకు బాగా ఆట కాబట్టి నా చెడు దున్నుతాడు. ఏమని తిను, నువ్వు ఆకు ఆడుకోనుకో. నువ్వు హాస్పిటల్ చెకప్ పోయినప్పుడు జయ హనుమ ఇట్లా బాబు, జయ హనుమ, జై ఆంజనేయ, జయ హనుమ, జై ఆంజనేయ, జయ హనుమ, జై ఆంజనేయ, జయ హనుమ, జై ఆంజనేయ.
జై జై శ్రీరామ అని తిరుగు. ఇప్పుడు నచ్చి తినాలా?
తింటాను.
ఇప్పుడు ఆకు తిను. నువ్వు ఆకు పెడతా నీ కొడుక్కి. ఏంటి
ఏంటి నమ్మలే అంటే ఫస్ట్ వచ్చినానా నమ్మలే, కొడుకు కావాలని వచ్చింటే ఏమో అందరూ చెప్పినారులే అనుకొని ఒక రాయి వేసిపోయింది. మళ్ళీ రాయి ఇచ్చినాక అప్పుడు నమ్మినా, ఇచ్చినాక నమ్మినాను, కొడుకుని ఇచ్చినాక నమ్మలే, నమ్మాను.
నన్ను మగ మీద కొట్టావు, నా కొడుకుని తప్పు నమ్ముతాను, నన్ను ఇచ్చే మగ మీద కొట్టావు.
కొట్టినా
ఏం కొట్టావు?
నా కొడుకునిస్తే నమ్ముతా, లేకపోతే నమ్మను నిన్ను అని చెప్పిపోయినా.
ఇప్పుడు
మళ్ళా సంవత్సరానికి వచ్చి దొమ్మని నమ్మకం అని చెప్పి.
సరే బాగా చదువుకోండి, బాగా జాబ్ తెప్పించుకో, బాగా చదువుకోవాలా, అలా చేయొద్దు. సిదిగో నేను
నీళ్ళకనే.
సరే సరే.
పంట నేను చెప్పిన పక్క నుండి పంట ఎత్తు, పంట రాకపోతే నన్ను అడుగు, నిలబెట్టాడు. ఏమ్మా పొద్దు మాట తినవే నువ్వు చదువు, నువ్వు నన్ను నమ్మాక ఇచ్చినా కదా.
ఇచ్చిన.
ఇచ్చినావు.
చేనులో నవనామం తిరుగుతుంది, పక్క చేనులో పుట్టుంది, ఆ పుట్టు చేనులో ఆ పుట్టు చెట్టు ఉంది, గట్టి మీద ఉంది పుట్టు,
దేవుని మూలకే ఉంది.
ఆ గడ్డి మీద ఉంది పుట్టు,
ఉందిలే, దేవుని మూలకు ఉంది, దేవుని మూలకు ఉంది.
దానికి చెట్టు ఉంది కదా,
చెట్టు ఉంది.
అది గట్లో ఉంది, గట్లో
అవునులే,
ఉంటే ఉంది, లేకుంటే లేదు.
ఉంది ఉంది ఉంది.
మరి నేను చేయను ఇప్పుడు మా చేను ఊపు నాకెట్ట కొత్తు, ఆ గడ్డి మీద పుట్టింది నాకెట్ట కొత్తు, నేను మీ చేను పోయినా
లేదు స్వరూపం నువ్వు, అంతలక్క నువ్వే తిరుగుతుంటావు, అంతలక్క నువ్వే చేస్తుంటావు, నీ తెలియకోకుండా ఏముంది?
ముసలానికి బాగా అయింది.
ఏంది
ఆరోగ్యం బాగాలేకుంటే బాగా అయింది. అన్నం తింటుండే, అన్నం తింటున్నాడు.
ఏంది అప్పుడు
ఇటుకు వచ్చినాక అన్నం తింటున్నాడు అవ్వ. అంతమంది తింటుండే.
మళ్ళీ ఏమి ఇచ్చినావు తినేకి?
ఏందో ఆకిచ్చిట్టు బాబా.
ఆ తమలపాకు ఇచ్చిన కొన్ని ఆకులే ఉంటాయి, ఆకు తమలపాకు ఉంటుంది.
తమలపాకు నువ్వు ఉంటావా దాంట్లో? కనపడదావా అది?
సిటీ మరి నిజంగా నా ఆకులు కొనుక్కో, ఐదాకు దంచి సముద్రం వేసి జై రాజా 9 రోజులు అంటించుకోండి. 9 రోజులు మొత్తం కాలు చెట్టేసి నేను ఆకిస్తా, దీని దగ్గర నాలుగు ఆకులు తీసుకో, దంచు దంచాకి.